హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు అయితే తెలంగాణ స్టైల్లో సర్వపిండి చేస్తాను ఫ్రెండ్స్. మన సర్వపిండి చేసుకోవడానికి కావాల్సింది అయితే ఏంటంటే ఫస్ట్ బియ్యం పిండి ఫ్రెండ్స్. బియ్యం పిండి అయితే వేసుకోవాలి. మనం బియ్యం కడిగి పట్టించుకుంటాం కదా, అవి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కొన్ని ఆనియన్స్ వేసుకోవాలి. ఒక్క ఆనియన్ మొత్తం చిన్న తరిగి క్యారెట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి వేసుకోవాలి స్పైసీగా ఉండడానికి. ఇప్పుడు ఇందులో అయితే ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదు. అట్లనే వేయించిన పల్లీలు, ఇంకా కొంచెం అయితే జీలకర్ర వేసుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్ కోసం అయితే చాలా బాగుంటుంది. అలానే సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి మన టేస్ట్ని బట్టి. ఇంకొంచెం అయితే లైట్గా పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే నువ్వులు ఉంటే నువ్వులు వేసుకోవచ్చు, మన ఆప్షన్. నా దగ్గర అయితే లేవు, వేయలే. నువ్వులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం స్పైసీ కోసం కారం కూడా వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కారం. నెక్స్ట్ అయితే ఇలా కొంచెం శనగపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. శనగపప్పు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. శనగపప్పు ఉన్న పల్లీల వల్లనే టేస్ట్ మారుతుంది. ఇలా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మొత్తం మంచిగా కలపాలి. అన్నీ అయితే మంచిగా కలిపి తర్వాత వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఎప్పటికీ మా అమ్మ వేసేది ఇట్లా, ఒకప్పుడు తినేటోళ్ళం. ఇప్పుడు అంత పెద్ద ఎవరు తింటలేరు, కానీ అప్పుడైతే, కానీ పెద్దవాళ్ళు చేస్తే ఆ టేస్టే వేరు ఉంటుంది ఫ్రెండ్స్. అలా చేతి గుణమో ఏమో తెలియదు కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. సాయంత్రం పూట అయితే పిల్లలు వేసి పెట్టచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే స్కూల్ పోయి వచ్చినాక వాళ్ళు ఏదో ఒకటి కావాలని అడుగుతారు కాబట్టి ఇలా అయితే సింపుల్గా వేసి పెడితే టేస్ట్గా కూడా ఉంటుంది, ప్లస్ ఏదో ఒకటి వాళ్ళకు చేసి పెట్టినట్టు కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇందులో వాటర్ వేసి కలపాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కొంతమంది అయితే వేడి నీళ్ళు వేసి కూడా కలుపుతారు, మనం అయితే చల్లటి నీళ్ళతోనే కలుపుకోవాలి. వాటర్ పట్టుకున్నాకనైతే ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా కలపాలి ఫ్రెండ్స్. చూసుకోవాలి, లేకపోతే లూజ్ అయిపోతుంది పిండి. కొంచెం కొంచెం వాటర్ వేసి కలపాలి. మనం పిండి ఎంత కలిపితే అంత బాగా వస్తుంది ఫ్రెండ్స్ సర్వపిండి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. ఒకటేసారి బాగా వేసుకుంటే లూజ్ అయిపోతే మళ్ళీ పిండి వేయాల్సి వస్తుంది, కాబట్టి దీన్నే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ముద్ద అయితే ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదే పిండితోని మనం గారెలు కూడా వేసుకోవచ్చు, పండగలో వేసుకుంటాం కదా, అట్లా కూడా వేసుకోవచ్చు. అట్లా వేసుకుంటే మాత్రం క్యారెట్ వేసుకోవద్దు, మిగతా ప్రాసెస్ అంతా సేమే. ఇలా సర్వపిండి పెట్టుకోవచ్చు, గారెలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే ఒక మంచి బాండి తీసుకోవాలి ఫ్రెండ్స్. వెడల్పు తీసుకొని అందులో మాత్రం ఆయిల్ పోసుకొని మొత్తం అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ బాండీకి మొత్తం అయితే అప్లై చేసుకొని ఒక చిన్న ముద్దలాగా వేసుకోవాలి ఫ్రెండ్స్.
సరిపడినంత, ఈ గంజుకు సరిపడినంత మనం సరిపడినంత తీసుకొని ఇలా మొత్తం గంజు ఇట్లా కడాయికి మొత్తం ప్రెస్ చేయాలి ఫ్రెండ్స్. మొత్తం పల్చగా వేయాలి. పల్చగా చేస్తే మనకేంటంటే మంచిగా అవుతుంది. తక్కువ సిమ్ములో పెట్టుకొనే కాల్చుకోవాలి ఇదైతే, ఎందుకంటే ఎక్కువ గ్యాస్ పెడితే మనం పలచగా పెడతాం కాబట్టి మాడిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా మొత్తం చేసుకోవాలి. ఇట్లా పలచగా చేసుకోవడం వల్ల ఏంటంటే మంచిగా క్రిస్పీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లయితే చిన్న చిన్న హోళ్ళు చేసుకోవాలి, ఎందుకంటే ఇలా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుంటే ఏంటంటే మంచిగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇట్లా ఆయిల్ పోసుకోవడం వల్ల లోపలికి స్ప్రెడ్ అయ్యి చాలా అయితే మంచిగా ఉడుకుతుంది. ఇలా అయితే ఒక ప్లేట్ పెట్టేసి ఇప్పుడైతే గ్యాస్ అంటించుకొని గ్యాస్ మీద పెట్టుకోవడం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఎక్కువ పెట్టుకోవాలి గ్యాస్, తర్వాత తక్కువ పెట్టుకోవాలి. ఎందుకంటే సగం ఉడికినాక తక్కువ పెట్టుకుంటే ఏంటంటే మాడిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే ఇంకొక దానికి కూడా ఆయిల్ మొత్తం ఇలా అప్లై చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అది అయ్యేలోపు ఇది కూడా వేసుకున్నాం అనుకో తొందర పని అయిపోతుంది, మనకు కూడా ఈజీగా ఉంటుంది. అది ఉడికేలోపు దీన్ని కూడా రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే ఇది సర్వపిండి పెట్టుకునేది. ఇట్లా వెడల్పు దాంట్లో పెడితే ఏంటంటే మంచిగా కాలుతుంది అన్నట్టు, పచ్చి పచ్చిగా ఉండకుండా. ఇలా అయితే మొత్తం ప్రెస్ చేసుకున్నాక దీనికి కూడా ఇట్లా హోల్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ పోసుకుంటే మంచిగా అవ్వడానికి. ఇది కూడా రెడీ ఫ్రెండ్స్. ఇంకొక పొయ్యి మీద పెట్టుకున్న అయితే తొందర రెడీ అయిపోతుంది, మనం వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఒకసారి అయితే ఇది చూద్దాం ఫ్రెండ్స్. మంచిగా అయితే ఆయిల్తోనే ఇలా ఉడుకుతుంది. ఒకసారి దీన్ని ఇలా అనాలి ఫ్రెండ్స్, ఆయిల్ అంతా అయితే చుట్టుపక్కలకు రావాలి. ఇలా అనడం వల్ల ఏంటంటే అన్ని వైపులా మంచిగా కాలుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే సిమ్ములో పెట్టుకొని చేసుకోవాలి, ఎందుకంటే మధ్యలో కాలిపోయింది, చుట్టూ కాలాలి, కొంచెం పచ్చిగా ఉంది చుట్టూ, కాబట్టి ఇలా కాలితే చాలా బాగుంటుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ పొయ్యి దగ్గర ఉండి వంట చేస్తానైతే మొత్తం చెమటలు, ఎండకైతే ఘోరంగా మొత్తం ఉబ్బరిస్తుంది ఫ్రెండ్స్, మొత్తం మండుతుంది కూడా ఇక్కడ ఉంటే చాలా అంటే చాలా. ఫ్యాన్ తిరుగుతుంది అక్కడ బయట, వేడి వెళ్ళిపోవడానికి తిరిగినా కూడా ఆ వేడి అనేది మన మొహానికి కొట్టితే ఘోరంగా అయితే ఘోరంగా అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది చూద్దాం. ఇదైతే దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్, అయిపోవడానికి అయితే ఇంకొంచెం కావాలి టైము. ఇప్పుడైతే కాసేపు మూత పెడదాం. ఇప్పుడైతే సర్వపిండి రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి వేడి వేడిగా క్రిస్పీగా మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. కొంచెం అయితే టేస్ట్ చేద్దాం. ఉప్పు కారం అన్నీ అయితే సరిపోయినాయి. అక్కడక్కడ పల్లీలు శనగపప్పు అయితే పంటి కింద పడితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇంకొకటి కూడా రెడీ అయింది. ఇంకొకటి కూడా చూడండి ఫ్రెండ్స్, ఇది పెద్దగా ఉంది కాబట్టి పెద్దగా వచ్చింది. రెండు అయితే రెడీ ఫ్రెండ్స్. ఇలా అయితే వేసుకొని తినండి అప్పుడప్పుడు, సాయంత్రం పిల్లలకు కూడా వేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. Bye friends.